R S power మీడియాకు స్వాగతం.
వక్ఫ్ నిబంధనలు స్వార్థం కోసం కాంగ్రెస్ మార్చేసింది మోదీ. ఎస్సీ ఎస్టీలకు మోసం చేసింది రేవంత్, కేటీఆర్ ఫైర్. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం, సీఎం చంద్రబాబు. తెలంగాణలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షల్లో భారతదేశంలో అతిపెద్ద స్కామ్ జరిగింది, పాడి కౌశిక్ రెడ్డి. వక్ఫ్ సవరణ బిల్ చట్టానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వైఖరిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దుయ్యబట్టారు. ముస్లిం ఛాందస్తవాసులను బుజ్జగించడం మాత్రమే కాంగ్రెస్ తెలుసని, కొత్త చట్టాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించడమే ఇందుకు నిదర్శనమన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ స్వప్రయోజనాల కోసం వక్ఫ్ చట్టంలోని రూల్స్ను మార్చేసిందని ఆరోపించారు. ముస్లింలపై అంత ప్రేముంటే పార్టీ అధ్యక్షుడి పదవిని ముస్లింలకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల్లో యాభై శాతం టికెట్ వారికే ఇచ్చి వారు గెలిచి ఉంటే తమ అభిప్రాయాలను వారు వ్యక్తం చేసి ఉండేవారు కదా అని నిలదీశారు. ఎవరికి మంచి చేయరాదన్నది కాంగ్రెస్ ఉద్దేశమని అన్నారు.
सामर्थ्य बढ़े। हरियाणा की भाजपा सरकार अब राज्य की चौबीस फसलों को एम एस पी पर खरीदती है। हरियाणा के लाखों किसानों को।
Telangana ఇప్పుడు ఎన్నికలు పెడితే తుఫాన్ వాతావరణంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ధీమా వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి ఇంటికి త్వరగా పంపాలని ప్రజలు కోరుతున్నారని తెలిపారు. కేసీఆర్ మళ్లీ సీఎం కాబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణకు మళ్లీ మంచి రోజులు వస్తున్నాయని ఉద్ఘాటించారు. ఇవాళ సోమవారం తెలంగాణ భవన్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్కు కేటీఆర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మీడియాతో మాట్లాడారు.
చిన్న చిన్న చితక వ్యక్తి కాదు, All India Congress Committee president, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే సాబు చేవెళ్ళకొచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని రిలీజ్ చేసి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, రెండు బడ్జెట్లు పెట్టినావు అంటే నలభై పర్సెంట్ టైం అడిచిపోయింది, ఇంకెప్పుడు పెడతావు అంబేద్కర్ అభయ హస్తం? ఎప్పుడు ఇస్తావు పన్నెండు లక్షలు? పన్నెండు లక్షలు కాదు కదా, నాకే తెలుసు, మీకు కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అర్థమైపోయింది, పన్నెండు రూపాయలు కూడా ఏడు వీడు పచ్చి దొంగ. ఇంకొక మాట, ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఐదు లక్షలు కాదు డబుల్ బెడ్రూము, ఆరు లక్షలు ఇస్తా నేను, మిగతా వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా, ఏమైంది నీ ఆరు లక్షల మాట? ఎక్కడ పోయింది? ఖార్గే గారు ఎక్కడున్నారు? రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు? మీరు చెప్పిన కథలేమాయే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇంకా చాలా చెప్పిర్రు, నేను రెండే అడుగుతున్నా. ఏమన్నారు ఆ రోజు? అసైన్డ్ భూముల పునరుద్ధరణ, సమాన హక్కులు, పట్టాలు ఇస్తామన్నారు అసైన్డ్ భూములకు.
ఎస్సీ వర్గీకరణ జరిగే వరకు జాబ్ నోటిఫికేషన్ ఇవ్వకూడదని కావాలని నోటిఫికేషన్ ఇవ్వలేదు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చినాము. ఇప్పటి నుంచి ఈ ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో తుది నిర్ణయం జరిగే వరకు ఏ నోటిఫికేషను, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ మా ప్రభుత్వం ఇవ్వబోదు అనే ఒక నిర్ణయం ప్రకటించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు.
జూన్ రెండున ప్రతి మండలంలో రాజీవ్ యువ వికాస పథకం లబ్ధిదారులకు పత్రాలు ఇస్తాం. ఆ తర్వాత మూడు నుంచి వారం రోజుల పాటు వారికి ట్రైనింగ్ క్లాసులు ఇస్తాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
మండలాల వారుగా శాంక్షన్ లెటర్లు ఇస్తూ తొమ్మిదో తారీఖు లోపల అన్ని మండలాల్లో శాంక్షన్ లెటర్స్ అందించే కార్యక్రమం కూడా అయిపోతుంది. శాంక్షన్ లెటర్లు ఇచ్చిన తర్వాత వారు ఎంచుకున్నటువంటి స్వయం ఉపాధి పథకానికి సంబంధించినటువంటి స్కీమ్కి ఒక కనీసం మూడు రోజులు తగ్గకుండా వారం రోజులు ఉండేటట్టుగా ఒక ట్రైనింగ్ ఓరియంటేషన్ ప్రోగ్రాం కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎంచుకున్న పథకాన్ని గ్రౌండింగ్ చేసేటువంటి వ్యవస్థని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి పెట్టింది.
అంబేద్కర్ మీద ఎందుకింత కుంచిత మనస్తత్వం? రేవంత్ రెడ్డి. గత ఏడాది సెక్రటరియట్ పక్కనే నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కనీసం అలంకరణ చేయకుండా, పూలమాల వేయకుండా ప్రజలను చూడడానికి అనుమతించకపోవడం విమర్శలకు రావడంతో ఈ సంవత్సరం అలంకరణ చేసి వదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి కూడా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాల వేయకుండా ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నివాళులర్పించిన కేటీఆర్, హరీష్ రావు. గుంటూరు జిల్లా పొన్నెకల్లు పర్యటనలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఓ దళిత కుటుంబానికి ఊహించని ఆనందం పంచారు. గ్రామంలోని ఎస్సీ కాలనీలో పర్యటించిన చంద్రబాబు అక్కడ ప్రవీణ్ అనే యువకుడికి మెకానిక్ షెడ్డును సందర్శించారు. అనంతరం అతని ఇంటికి వెళ్లారు. యువకుడి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. కలలో కూడా తన ఇల్లు మెకానిక్ షెడ్డును సీఎం చంద్రబాబు వస్తారని ఊహించలేదు. ప్రవీణ్ కుటుంబ సంతోషంతో మునిగిపోయారు. బైక్ మెకానిక్ల సమస్యలను ప్రవీణ్ ద్వారా తెలుసుకున్న సీఎం చంద్రబాబు ప్రవీణ్కు మంచి శిక్షణ ఇచ్చి మెరుగైన వసతులతో గ్యారేజ్ ఏర్పాటుకు ఆర్థిక సాయం చేయాలని అధికారులకు, స్థానిక నేతలకు సూచించారు. ఇల్లు కూడా మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు.
గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువ పరంగా ఇల్లు కట్టలేరు కదా ఇక్కడ.
సార్ సార్
ఇక్కడ ఎట్ట చేయగలుగుతారు?
సార్ ఇక్కడ కాదు సార్, వేరే చోట పర్మనెంట్ ప్లేస్లో ఇస్తాం సార్.
ఎక్కడ ఎక్కడ ఇవ్వగలుగుతారు
టెంపరీగా ఆయన మన లేఅవుట్లో కూడా కామన్ స్పేసెస్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి సార్.
అంటే?
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. ఎప్పుడూ అప్రమత్తులై, విద్యావంతులై, ఆత్మగౌరవంతో, ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పుడే ఆ జాతి బాగుపడుతుందని అంబేద్కర్ అన్నారని స్మరించుకున్నాడు. ఆ మహనీయుని వాక్కు స్ఫూర్తిగా బడుగు వర్గాల ఆత్మగౌరవాన్ని నిలపడానికి, వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి అంకితభావంతో మనందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. అంబేద్కర్ కలగన్న సమ సమాజాన్ని సాధించుకుందామని ఉద్ఘాటించారు. భారత రాజ్యాంగ నిర్మాతగా, స్వతంత్ర భారత తొలి న్యాయ మంత్రిగా, స్వాతంత్రోద్యమ వీరుడిగా ఆధునిక భారత సమాజ నిర్మాణానికి పునాదులు వేశారని గుర్తు చేసుకున్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహానుభావుని దేశ సేవను స్మరించుకుందామని తెలిపారు. దళిత అభ్యుదయానికి అందరం పునరంకితమవుతామని సీఎం చంద్రబాబు ఉద్ఘాటించారు.
ఆ రోజు బలవంతంగా తోలుకొచ్చేవాళ్ళు, మీటింగులు పెట్టేవాళ్ళు. కడాన మనుషులు పారిపోతామంటే కందకాలు కూడా దువ్వారు చుట్టూరు, ఎవరు పారిపోకుండా. మనుషులు వస్తే హెలికాప్టర్లో వస్తూ కిందన చెట్లని నరికేసేవాళ్ళు. అంటే ప్రజలతో మమేకం కాకుండా ఇష్టానుసారంగా చేశారు. అందుకే నేను చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. నా జీవితంలో అలాంటి గెలుపు ఎప్పుడూ చూడలేదు. అంటే అభ్యర్థులు పెడితే తొంభై నాలుగు శాతం పెట్టిన అభ్యర్థులందరూ గెలిచారంటే అది ఆ రోజు ప్రజల్లో ఉండే అభిప్రాయం. నేను కూడా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం, అదే మరిగా మిత్రుడు pawan kalyan గారితో కలిసి జనసేన.
వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు పార్టీ నేతలు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మెరుగ నాగార్జున, మాజీ ఎమ్మెల్యేలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, టీజేఆర్ సుధాకర్ బాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్, మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎస్ఎస్ఎల్ నేత కొమ్మూరి కనకరావు, పలువురు దళిత నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
సాధించిన మహానుభావుడు. ఈ దేశం సువిశాలంగా ఉండాలని, అస్పృశ్యత అంటరానితనం ఉండకూడదని, అందరూ సమానంగా ఉండాలని, మన దేశ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కూడా ఈరోజు చాలా ఉన్నతంగా చూసే విధంగా భారతదేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారి యొక్క పుట్టినరోజు. చాలా ఆనందం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కర్ ఆలోచన పరులు, మేధావులు.
ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు ఒక ఆశయాన్ని పక్కన పెట్టేసి ఈరోజు బడుగు బలహీన వర్గాల మీద, ముఖ్యంగా దళిత వర్గాల మీద దాడులు కానివ్వండి, అన్యాయాలు కానివ్వండి, ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముందుకు వెళ్తున్నారు.
అంబేద్కర్ గారి యొక్క లక్ష్యాలకి అనుగుణంగా ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేయడం జరిగింది. ఇలాంటి సందర్భంలో మేము పదే పదే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారులు.
ఒక వరుసలో హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఆరు వందల యాభై నాలుగు మందికి ఒకటే మార్కులు వచ్చాయి. ఇంకో వరుసలో హాల్ టికెట్ నెంబర్ ఉంటే ఏడు వందల రెండు మంది అభ్యర్థులకు ఒకటే మార్కులు వచ్చాయి. ఇది ఎలా సాధ్యం? బీజేపీ నాయకులకు తెలంగాణ యువత పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే గ్రూప్ వన్ పరీక్షల స్కామ్పై సీబీఐ విచారణ జరిపించాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించారు.
సెంటర్లో పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తే డెబ్బై నాలుగు మంది వస్తే ఉద్యోగాలు, అందులో ఉట్టి మహిళలతోనే ఎందుకు రాపిచ్చిర్రు? అలా పురుషులు అబ్బాయిలు ఎందుకు లేరు?
What is the interest? ఏ సెంటర్లైనా అబ్బాయిలు అమ్మాయిలు కలిసి రాస్తారు. What is the interest? ఇది ఇది పెద్ద స్కామ్ భయ్. వాళ్ళు రెడీ అవుడైంది. This is the scam. ఇది మొత్తం క్యాన్సిల్ చేయాలంటున్నాను నేను. ఇవాళ hall ticket number four seventy two four seventy one చెప్పిన అందరికీ ఆరు వందల ఈ ఆరు వందల యాభై నాలుగు మంది అందరికీ సేమ్ మార్క్స్ ఉంటాయి అబ్బాయి ఎక్కడన్నా?
వక్ఫ్ నిబంధనలు స్వార్థం కోసం కాంగ్రెస్ మార్చేసింది మోదీ. ఎస్సీ ఎస్టీలకు మోసం చేసింది రేవంత్, కేటీఆర్ ఫైర్. అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేద్దాం, సీఎం చంద్రబాబు. తెలంగాణలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షల్లో భారతదేశంలో అతిపెద్ద స్కామ్ జరిగింది, పాడి కౌశిక్ రెడ్డి.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.